జంతువుల విహారయాత్ర అనగనగా ఒక అడవిలో రకరకాల జంతువులు రకరకాల పక్షులు ఉండేవి వాటన్నింటికి రాజు సింహం మృగరాజు అందరినీ బాగా చూసుకోవడంతో అవన్నీ ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి ఆహారాన్ని సమంగా పంచుకుని కలిసి తినేవి ఎప్పుడూ ఆటపాటలతో సంతోషంగా గడిపేవి అలా అడవిలో ప్రతిరోజు పండుగలా ఉండేది అవన్నీ ఒకనాడు ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్లాలని అనుకున్నాయి అయితే ఎక్కడికి వెళితే బాగుంటుంది అనే చర్చ వాటి మధ్య మొదలైంది మృగరాజా నదికి అవతల వైపున అందమైన ప్రదేశాలు ఆడుకోవడానికి స్థలాలు ఉన్నాయి మనం అక్కడికి వెళదాం అన్నది ఒక హంస అన్నది చిలుక మీరంటే ఎంచక ఒకరు మరొకరు ఎదురుకుంటూ వెళ్ళిపోతారు మరి అంత పెద్ద నదిని దాటి మేమెలా రాగలం అనే సందేహాన్ని వ్యక్తం చేసింది ఏనుగు ఓ పని చేద్దాం ఆ నది మీద వంతెన కడదాం ఆ వంతెనిప్పుడు విహారయాత్రకు ఉపయోగపడుతుంది అలాగే ఇరువైపులా ఉండే భావితరాల వారికి వారధిగా కూడా ఉంటుంది అన్నది మురుగరాజు వంతెన కట్టడం మన వల్ల అయ్యే పనేనా ఇక్కడే నాలుగు అడుగులు అటు ఇటు వేసి విహారయాత్ర అయిపోయిందనుకుంటే సరే అన్నది నక్క ప్రయత్నిస్తే కాని పనంటూ లేదు అంటూ తొందర చేసింది సింహం వెంటనే జంతువులు పక్షులు కలిసి నది మీద వంతెని కట్టే పనిని ప్రారంభించేశాయి ఎవరికి కేటాయించిన పనిని అవి హుషారుగా చేయసాగాయి అడవిలో ఎండిపోయిన కలపను సేకరించాయి చాలా శ్రమించి ఆ కర్రలతో నది మీద ఒక అందమైన వంతెనైతే కట్టాయి ముందుగా నేను వెళ్తాను చరిత్రలో నిలిచిపోతాను అన్నది ఆనందంగా కుందేలు సింహం అంగీకరించడంతో అది వంతెన మీద నెమ్మదిగా నడక ప్రారంభించింది కొంత దూరం వెళ్లేసరికి వంతెన విరగడం మొదలైంది అది గమనించిన కుందేలు భయంతో అరుచుకుంటూ వెనక్కి పరుగు తీసింది కుందేలు వచ్చేసిన తరువాత వంతెన మొత్తం కూలిపోయింది వంతెన కట్టడం మన అయ్యే పనే కాదని నేను ముందే చెప్పాను చూడండి కొప్పకూలింది అని వెక్కిరించింది నక్క నక్క మాటను సింహం లెక్క చేయలేదు ఎవరు అధైర్యపడకండి మళ్లీ ప్రయత్నిద్దాం అని అందరిని ఒప్పించింది వేగంగానే అన్నీ కలిసి మరొక వంతెనను గట్టిగానే కట్టాయి ఈసారి గాడిద మొదటగా వంతెన మీద అడుగుపెట్టింది అది వంతెన మధ్యలోకి రాగానే బీటలు వారుతుండడం చూసింది అది కూడా అడుచుకుంటూ వెనక్కి వచ్చేసింది ఈ వంతెన కూడా కూలిపోయింది నేను ముందే చెప్పానుగా వంతెన మనం కట్టలేమని చూడండి ఏ వంతెన కూడా నీటిలో కొట్టుకుపోయింది అంటూ అవకాశం దొరకడంతో మళ్ళీ వెక్కిరిస్తూ నవ్వింది నక్క మిత్రులారా విజయం సాధించే వరకు శ్రమిద్దాం ఆలస్యం చేయకుండా పనిని వెంటనే ప్రారంభించండి అంటూ ఉత్సాహపరిచింది సింహం మళ్లీ అన్నీ కూడా వంతెన పనిని ప్రారంభించాయి ఈసారి చాలా గట్టిగా వంతెనను కట్టాయి చూడడానికి చాలా అందంగా కూడా ఉంది మురుగరాజా ఇప్పుడు వంతెన మీద నేను వెళ్తాను ఏమీ కాకపోతే వంతెన సామర్థ్యం తెలుస్తుంది తరువాత మిగిలినవన్నీ భయం లేకుండా ఆ అన్నది ఏనుగు మృగరాజు సరేనడంతో ఏనుగు వంతెన మీదకు వెళ్ళింది జంతువులు పక్షులు ఆశ్చర్యంగా చూస్తుండగానే వైపునకు చేరుకుంది అతి బలవంతుడైన ఏనుగే అవతలకు చేరుకోవడంతో మిగిలినవన్నీ కూడా భయం లేకుండా ఆ మీద నడిచాయి ఆ తరువాత విహారయాత్రలో నక్క ఒక్క మాట కూడా మాట్లాడలేదు అనుకున్న విధంగానే నదికి అవతల ఉన్న అందమైన ప్రదేశాలలో జంతువులు పక్షులు అన్నీ కూడా రోజంతా సంతోషంగా గడిపాయి ఈ కథలో నీతి ఏమిటంటే విజయం సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి గాడిద అహంకారం అనగనగా ఒక ఊరిలో ఒక గాడిద ఒక కోడిపుంజు ఉండేవి అవి చాలా స్నేహంగా ఉండేవి అవి రెండూ ఊరిలో రోజంతా ఆహారపు వేటలో గడిపి సాయంత్రం కాగానే ఒక పాడుబడ్డ ఇంటికి చేరి అక్కడే ఉండేవి అయితే ఆ గాడిదకు చాలా అహంకారం అందరిలోకి తనే గొప్ప అన్నట్టుగా ప్రవర్తించేది కాని కోడిపుంజ అలా కాదు చాలా తెలివిగలది సమయానికి తగినట్టుగా నడుచుకునేది అందరితోనూ కలిసిమెలిసి ఉండేది తన ప్రవర్తన మార్చుకోమని గాడిదకు కోడిపుంజు ఎన్నిసార్లు చెప్పినా అది వినేది కాదు ఒకరోజు పులి ఒకటి దగ్గరలో ఉన్న అడవిలోంచి ఆహారం కోసం ఆ ఊరిలోకి వచ్చింది అది అలా సంచరిస్తూ బాగా లావుగా దిట్టంగా ఉన్న గాడిదను చూసింది ఎలాగైనా దానిని చంపి తినాలని ఆ పులికి నోరూరింది అక్కడే చాటుగా ఉండి సరైన సమయం కోసం వేచి చూడసాగింది చాలాసేపటి నుంచి ఎదురుచూస్తున్న పులికి గాడిద గడ్డి తింటూ పరధ్యానంగా ఉండడం కనిపించింది అంతే చెట్టుమాటున దాగి గాడిదపై దాడి చేయాలని గాండ్రించింది ఇంతలో గోడ మీద కూర్చున్న కోడిపుంజు పులిని గమనించింది తన మిత్రుడిని చంపడానికి సిద్ధంగా ఉన్న పులిని చూసి క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక్కరొకో అంటూ పదే పదే గట్టిగా రోసాగింది కోడిపుంజు అరుపులు విన్న పులి కర్రలతో ఆ ఊరి జనం వస్తారేమోనని భయపడి వెనుదిరిగి పారిపోసాగింది కోడిపుంజు అరుపులను విని పరధ్యానంలో నుండి తేరుకున్న గాడిద పులి పారిపోతూ ఉండడం చూసి తనను చూసి భయపడి పారిపోతుందేమో అని అనుకుంది తనను తాను మృగరాజులా ఊహించుకుని దాని వెంట ప్రారంభించింది అలా పెద్ద పులి ఎంత వేగంగా పరిగెడుతుంటే అంతకంటే వేగంగా దానిని తరుముతూ అడవిలోకి వచ్చేసింది గాడిద వేగంగా పరిగెడుతూ పులిని చేరుకునేంతలో తన వెనుక ఎవరో పరిగెడుతూ వస్తుండడం గమనించిన పులి వెనక్కి తిరిగి చూసింది ఆగు నా నుండి నీవు తప్పించుకోలేవు ఈరోజు నా చేతిలో నీకు చావు తప్పదు అంటూ వాండ్ర పెడుతూ వస్తున్న గాడిదను చూడగానే పులికి చాలా నవ్వొచ్చింది అవకాశం వెతుక్కుంటూ కాళ్ల దగ్గరికే వచ్చిందనుకుని ఒకే ఒక్క గెంతులో గాడిద మీదకు దూకింది తన పంజా విసిరి ఒకే ఒక్క దెబ్బలో చంపేసింది తరువాత దాని ఆహారం ఆనందంగా తిన్నదా పులి ఈ కథలో నీతి ఏమిటంటే అహంకారం కష్టాలనే తెచ్చిపెడుతుంది ఆకాశాన్ని తాకిన జరాఫీ మెడ అనగనగా ఒక అడవి ఆ అడవికి రాజు సింహం ఆ మృగరాజు అడవిలో ఉన్న జంతువులను పక్షులను చాలా ప్రేమగా చూసుకుంటూ అడవిని పరిపాలిస్తుండేది అక్కడ ఒక జిరాఫీ ఒకటి ఉంది అది మహాలరది అడవంతా తిరుగుతూ అందరి విషయాలలో జోక్యం చేసుకునేది అందరినీ ఇబ్బందులు కూడా పెట్టేది ఎదుటివారి రహస్యాలు తెలుసుకుని వారికి కష్టం నష్టం కలిగించి చాలా ఆనందించేది ఒకరోజు జిరాఫీ కొంగ ఇంటివైపుగా వెళ్ళింది అదే సమయంలో కొంగ తన మిత్రుడైన నక్కను భోజనానికి ఆహ్వానించిందేమో ఇంటి వెనుక వంట చేస్తూ హడావిడిగా ఉంది కొంగ ఏం చేస్తుందో చూడాలని జిరాఫీ తన మెడను చాచి ఇంటి వెనుక వైపునకు చూసింది కొంగ వండుతున్న రుచికరమైన వంటలను చూడగానే దానికి నోరూరింది కొంగ వంట మొత్తం ముగించి గుమ్మంలోకి వచ్చి మిత్రుడి కోసం ఎదురుచూడసాగింది అదే సమయంలో చడిచప్పుడు కాకుండా ఆహార పదార్థాలన్నింటినీ దొంగచాటుగా తన పొడవైన మెడను లోపలకు చాచి వేగంగా తినేసింది జిరాఫీ చివరిగా కొంగానక్కలు దానిని చూసేశావు తాము పస్తులుండవలసి రావడంతో ఆ రెండింటికి జిరాఫీపై విపరీతమైన కోపం వచ్చింది వెంటనే వెళ్లి మృగరాజుకి జిరాఫీ చేష్టల గురించి అవి నివేదించాయి మృగరాజు జిరాఫీని పిలిపించి ఇతరుల ఇళ్లలోకి చూడడం ఆహారం దొంగిలించడం ఆపమని జిరాఫీని హెచ్చరించింది అయినా జిరాఫీ సింహరాజు హెచ్చరికను పట్టించుకోలేదు దాని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు మరొక రోజు జిరాఫీ ఎక్కడో ఆకాశంలో చెట్టుకొమ్మ చివరన ఉన్న పక్షిగుడును చూసింది తన మెడను చాచి అందులో ఉన్న గుడ్లను తీసేసింది పక్షికి తెలియకుండా వాటిని దాచింది ఆ గుడ్ల గురించి తనకేం తెలియదంటూ చాలాసేపు పక్షిని ఏడిపించింది చివరకు అడవిరాజుతో తిట్లు తిని ఆ గుడ్లను దానికి తిరిగిచ్చేసింది ఈసారి మేక ఇంటికి వెళ్ళింది మేక తన బుజ్జిపిల్ల కోసం ఆఖరి వరకు ఎవరికీ చెప్పకుండా చాలా ఆశ్చర్యపరచాలని పుట్టినరోజు వేడుకకు సిద్ధం చేస్తోంది జిరాఫీ మెడచాచి చాటుగా ఇంట్లో జరుగుతున్న అన్ని సన్నాహాలను చూసేసింది ఉండబట్టలేక వేగంగా బుజ్జిమేక దగ్గరకు వెళ్లి లోపల తన తల్లి పుట్టినరోజు కోసం ఏమేం చేస్తుందో అంత ముందే చెప్పేసింది జిరాఫీ తను రహస్యంగా చేస్తున్నదంతా వెల్లడించేయడంతో మేకకు చాలా కోపం వచ్చింది జిరాఫీపై మృగరాజుకి ఫిర్యాదు చేసింది దాని ప్రవర్తనతో విసిగిపోయిన సింహం జిరాఫీని ఒకచోట బంధించి ఉంచింది కానీ జిరాఫీ తన తెలివితేటలతో అక్కడి నుండి తప్పించుకుని బయటకు వెళ్లిపోయింది ఆ తర్వాత కూడా అందరేళ్లలోకి తొంగి చూస్తూనే ఉంది ఇక లాభం లేదని జిరాఫీకి ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందేనని మృగరాజు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది మిగిలిన జంతువులను పిలిచి జిరాఫీ అల్లరి చేష్టలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి మీ రహస్యాలను తెలుసుకుంటోంది ఇబ్బందులు పెడుతోంది దానికి కారణం దాని పొడవైన మెడ అందుకే అది అందరి విషయాలలోనూ తలదూరుస్తోంది దానికో పరిష్కారం చెబుతాను వినండి ఈ పొడిని మీ మీ ఎల్ల చుట్టూ చల్లుకోండి అది వచ్చి ఈ పొడి మీద అడుగుపెట్టగానే దాని మెడ పెరగడం మొదలవుతుంది అది అక్కడ నుండి పారిపోయే వరకు దాని మెడ పెరుగుతూనే ఉంటుంది అంటూ పక్కపక్క నవ్వింది సింహం మరుసటి రోజే జిరాఫీ పిల్లి ఇంటికి వచ్చి ఎప్పటిలాగే చూసింది ఆ పొడిపై కాలు వేయడంతో దాని మెడ పొడవుగా సాగుతూ వెళ్లి ఆకాశాన్ని తాకడం ప్రారంభమైంది దాంతో కంగారు పడిన జిరాఫీ భయపడి అక్కడి నుండి వేగంగా పారిపోయింది ఆ తరువాత మరలా ఏ జంతువుల ఇంటిలోకి తొంగి చూడనే లేదు జిరాఫీకి తగిన శాస్తి జరగడంతో అడవిలోని మిగిలిన జంతువులన్నీ చాలా సంతోషించాయి ఈ కథలో నీతి ఏమిటంటే ఎదుటివారు నిందించడానికి ముందే మన చెడు అలవాట్లను మనమే వదులుకోవడం మంచిది